మీ ఆశీర్వాదం కోసం నేను సిటీ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఖలీల్ అహ్మద్ మీ ముందుకు వచ్చామని, వచ్చే ఎన్నికల్లో మాకు ఓట్లు వేసి గెలిపించాలని వైసీపీ నెల్లూరు పార్లమెంటు అభ్యర్థి విజయసాయిరెడ్డి కోరారు. నెల్లూరు అభివృద్ధి కోసం ఇచ్చిన హామీలను వచ్చే 5 ఏళ్ల కాలంలో అమలు చేసి తీరుతామని స్పష్టం చేశారు. 9వ వార్డు కార్పొరేటర్ రాజశేఖర్ వైఎస్సార్సీపీ నుండి గెలిచి టీడీపీకి వెళ్లిపోయి మన పార్టీకి వెన్నుపోటు పొడిచాడని మండిపడ్డారు. మొదటి నుంచి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచిన ఈ వార్డులోని కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. వెన్నుపోటు రాజకీయాలను ప్రోత్సహించే చంద్రబాబు జీవితమంతా వెన్నుపోటు రాజకీయాలతో నిండిపోయిందని ఆయన ధ్వజమెత్తారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు సిటీ నియోజకవర్గం 9వ డివిజన్లో సోమవారం పార్టీ స్థానిక అసెంబ్లీ అభ్యర్థి ఎండీ ఖలీల్ అహ్మద్ తదితరులతో కలిసి ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించామన్నారు. ఈ ప్రచారంలో వైఎస్సార్సీపీ అభ్యర్థులకు అడుగడుగునా ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ 5 ఏళ్ల కాలంలో ఎటువంటి అభివృద్ధి జరిగిందో వారికి వివరిస్తూ వచ్చే 5 ఏళ్ల కాలంలో ఏ విధంగా అభివృద్ధి సంక్షేమం అందిస్తామో ప్రజలకు వివరిస్తూ ఈ ప్రచారం సాగింది. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి అనేక విషయాలను వెల్లడించారు. ఈ 5 ఏళ్ల కాలంలో 9వ డివిజన్లో అభివృద్ధి సంక్షేమానికి ప్రభుత్వం 72.64 కోట్ల రూపాయలు ఖర్చు చేసిందన్నారు. ఈ వార్డులో ఉన్న గాంధీ పార్కు అభివృద్ధి చేస్తానని, అక్కడ చెట్లు నాటి దాన్ని పరిశుభ్రంగా ఉంచేలా నిర్వహణ పనులు చేపట్టేలా చర్యలు తీసుకుంటామని ఆయన తెలియజేశారు. అలాగే నేను నెల్లూరు జిల్లాలో పుట్టి పెరిగి ఇక్కడ చదువుకుని ఇప్పుడు మీకు సేవ చేయాలని ఎంపీగా పోటీ చేస్తున్నానని తెలిపారు. రాష్ట్రంలోని మిగిలిన జిల్లాల కన్నా నెల్లూరు మెరుగైన జిల్లాగా మారుస్తానని ఆయన హామీ ఇచ్చారు. నాకు ఖలీల్కు ఒక్క అవకాశం ఇవ్వండి, నెల్లూరును అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తామని భరోసా ఇచ్చారు. విద్యుత్ వైర్ల సమస్య పరిష్కరించి భూగర్భ విద్యుత్ లైన్ల ఏర్పాటుకు కృషి చేస్తానని అన్నారు. నెల్లూరు వ్యాప్తంగా డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరుస్తానని పేర్కొన్నారు. టీడీపీ అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణలాగా నాకు వ్యాపారాలు లేవని, నాకు ప్రజాసేవ చేయడం, 24 గంటలు రాజకీయాలలో ఉండడం మాత్రమే తెలుసునన్నారు. నేను అసెంబ్లీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ ఇద్దరం ప్రజాసేవలోనే ఉంటామని ఆయన స్పష్టం చేశారు. ఈ ఎన్నికల ప్రచారంలో NUDA chairman Mukkala Dwarakanath, city party అధ్యక్షుడు సన్నపరెడ్డి పెంచల్రెడ్డి, పార్టీ నాయకులు ఆనం జయకుమారెడ్డి, కిన్నెర ప్రసాద్, వార్డు ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఎన్నికలు ప్రచారంలో ఒక మాట చెప్పాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేనటువంటి రాష్ట్రాన్ని స్థాపిస్తాడట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సమూలంగా నిర్మూలన చేస్తాడట. చంద్రబాబు నాయుడు ఒక్కటే చెప్తా ఉన్నా, మీ మామగారి వల్ల కాలేదు, మీ వల్ల కాదు, మీ కొడుకు వల్ల కాదు, ఈ యొక్క జన్మకి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రం నుంచి తీసేయడం అన్నటువంటిది మీ జన్మలో మీరు చేయలేరు. ప్రజల గుండెల్లో ప్రజల మనసుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నంతకాలం, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతకాలం మీరు కాదు కదా, మీ యొక్క తండ్రి గారు ఖర్జూర నాయుడు కూడా ఏం చనిపోయాడు, ఆయన ఏం చేయలేడు. రామ్మూర్తి నాయుడు ఏం చేయలేడు. లోకేష్ ఇంకేమన్నా చేస్తాడని అంటే అతను అసమర్థుడు, అతను ఏమీ చేయలేడు. కాబట్టి ప్రజల గుండెల్లో ఉన్నటువంటి అభివృద్ధిని కాంక్షించేటటువంటి సంక్షేమ పథకాలను ప్రతి పేదవాడికి, పేద బడుగు బలహీన వర్గాలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీస్ సంక్షేమాన్ని ధ్యేయంగా లక్ష్యంగా పెట్టుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సమూలంగా నిర్మూలించడం అన్నటువంటిది ఎవరి వల్ల కాదు అన్నటువంటి విషయాన్ని నేను మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. నెల్లూరు బిడ్డని మీకు సేవ చేయాలనుకుని ఉద్దేశంతో మీలో ఒకటిగా బతకాలనని నెల్లూరు జిల్లాని, నెల్లూరు పార్లమెంటు మొత్తాన్ని సమాంతరంగా మిగతా జిల్లాల కన్నా ఇంకా మెరుగుగా అభివృద్ధి చేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో మీ ఆశీర్వాదం కోరుతూ నేను ఇక్కడ నెల్లూరుకు వచ్చా. ఒక్క అవకాశాన్ని నాకు ఇచ్చి చూడండి, ఖలీల్ అహ్మద్ గారికి ఇచ్చి చూడండి, నెల్లూరు అభివృద్ధి ఎలా నోచుకుంటుందో అన్నటువంటి విషయాన్ని రుజువు చేసి చూపిస్తాను అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. నెల్లూరుకి సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను, నెల్లూరుకి విమానాశ్రయాన్ని తీసుకొస్తానని చెప్తా ఉన్నా. నెల్లూరుకి ring road, outer ring road తీసుకొస్తానని చెప్తా ఉన్నా. నెల్లూరుకి మంచి క్రీడా కాంప్లెక్స్ ని, స్పోర్ట్స్ కాంప్లెక్స్ ని తీసుకొస్తానని చెప్తా ఉన్నా. నెల్లూరులో ఇక్కడ ఉన్నటువంటి ఓవర్ హెడ్ లైన్స్ అన్ని కూడా ఈ కరెంటు తీగల వల్ల మనం చెట్లు వేసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఈ యొక్క నెల్లూరు మొత్తాన్ని సిటీని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా, మా సస్యశ్యామలంగా మొత్తం గ్రీనరీని డెవలప్ చేసుకోలేని పరిస్థితి. కాబట్టి ఈ ఓవర్ హెడ్ లైన్స్ అన్ని, కరెంట్ లైన్స్ అన్ని భూగర్భంలో వేసి నెల్లూరుని ఒక క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా తీర్చిదిద్దుతానని మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నా. ఇక డ్రైనేజీ విషయానికి వస్తే గతంలో మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి నారాయణ 5,200 కోట్లు నెల్లూరుకి డ్రైనేజీ ఖర్చు పెట్టాడట. ఎక్కడ ఖర్చు పెట్టాడో నాకైతే అర్థం కావట్లేదు. తప్పకుండా డ్రైనేజీని పూర్తి స్థాయిలో నెల్లూరులో పూర్తి చేస్తానని సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడు చెప్పండి, మీకు మన జగనన్న గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు సంక్షేమ పథకాలన్నింటినీ కూడా రాష్ట్రంలో 87% మంది ప్రజలు, 87% హౌస్ హోల్డ్స్ అందరికి కూడా సంక్షేమ పథకాలు ఏదో ఒక రూపంలో అందుతున్న నేపథ్యంలో అభివృద్ధి మీద కూడా పూర్తి ఫోకస్ పెడతామనని రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో నెల్లూరు పట్టణాన్ని ఏ తిరుపతి కన్నా మెరుగ్గా, విశాఖపట్నం కన్నా మెరుగ్గా మంచి సుందరమైనటువంటి పట్టణంగా తీర్చిదిద్దుతామని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
రండి, కదలి రండి, విక్రమన్నను ఆశీర్వదించండి. 24వ తేదీ 4వ నెల బుధవారం ఉదయం 9 గంటల నుండి ఆత్మకూరు సత్రం సెంటర్ నుండి మున్సిపల్ ఆఫీస్ కు ర్యాలీగా వెళ్లి మన ప్రియతమ ఆత్మకూరు శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తారు. కావున ఈ నామినేషన్ ర్యాలీ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనవి. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ ఎంజీఆర్. మన ఆత్మకూరు మన విక్రమన్న, ఆదరించండి, ఆశీర్వదించండి.
మన ఇంటి బిడ్డై మన బిడ్డలకే తను అన్నై, ప్రజల అండనే ఆయుధం కోటి అర్జునుడై తను సిద్ధం, అర్జునుడై తను సిద్ధం, అందరం తనకు సిద్ధం, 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 సిద్ధం.